సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహించే కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి గురుప్రసాద్ పేర్కొన్నారు. కాణిపాకంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈవో మీడియాతో మాట్లాడుతూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలకు వివిధ దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి అత్యధికంగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని భక్తులకు అవసరమైన వసతి, అన్నదాన సదుపాయాలు తదితర వాటిని సమకూర్చినట్లుగా తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఎలాంటి అసౌకర్యం గురి కాకుండా ఆర్టీసీ సేవలు విస్తృతం చేసినట్లు తెలిపారు. ఆర్టీసీ యాజమాన్యంతో చర్చించినట్లు కూడా ఈవో గురుప్రసాద్ వెల్లడించారు. ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్ గురుకుల్, వేద పండితులు రాకేష్ శర్మలతో మాట్లాడుతూ అత్యంత మహిమాన్వితమైన శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలకు ఓ ప్రత్యేకత ఉందని వెల్లడించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కాణిపాకం ఆలయంలో ఉభయదారుల చేత బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. తొమ్మిది రోజులకే బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని, కానీ కాణిపాకం ఆలయంలో ఇరవై ఒక్క రోజులు అత్యంత వైభవంగా ఉభయదారులతో బ్రహ్మోత్సవాలు నిర్వహించే ఆనవాయితీ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఉందని వేద పండితులు వివరించారు. ఈ మేరకు భక్తులు ప్రతిరోజు స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో తరిస్తారని తెలిపారు.
కాణిపాకంలో వెలిసినటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానము యొక్క బ్రహ్మోత్సవములు ఈ నెల ఏడవ తేదీ నుంచి మొదలై ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీకి ఈ బ్రహ్మోత్సవం ముగియును. ముఖ్యంగా వినాయక చవితి అయినటువంటి ఏడవ తేదీన స్వామివారికి ఉదయం మూడు గంటల నుంచి దర్శనము ప్రజలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిగతా నా తొమ్మిది రోజులు స్వామివారి బ్రహ్మోత్సవములు, తర్వాత పదకొండు రోజులు వచ్చేసి ఉభయదారులకు సంబంధించి ఈ పద్నాలుగు గ్రామంలో ఉన్న వాళ్ళ ఒక రోజు ఒక్కొక్క కులం చెందిన వాళ్ళు ఈ యొక్క బ్రహ్మోత్సవంలో జరుపుతారు. ఈ యొక్క బ్రహ్మోత్సవంలో గాను మా దేవాదాయ శాఖ మంత్రి వర్యులైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ గారి మరి మా కమిషనర్ గారు అయినటువంటి సత్యనారాయణ గారి యొక్క ఆదేశం మేరకు ఈ బ్రహ్మోత్సవంలో ఒక పటిష్టంగా తయారు జరుపుటకు గాను వాళ్ళు మాకు సూచన జారీ చేయడం జరిగింది.
ఆదౌ పూజ్యో గణాధిప అంటుంది శాస్త్రం. అంటే మొట్టమొదటిగా గణపతిని ఆరాధించాలి అంటుంది శాస్త్రం. కాబట్టి ఆ గణపతి మన కాణిపాక క్షేత్రం నందు, అందున మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి చాలా దగ్గరలో ఉండటం మనం చేసుకున్నటువంటి పుణ్యంగా మనం భావించవచ్చు. కావున వినాయక చవితి మొదలు ఇరవై ఒక్క రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి అనుగ్రహం వలన సకల కష్టాలన్నీ కూడా తీరిపోయి ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి. అలాగే వర్తమానంలో జరుగుతున్నటువంటి ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడాను స్వామివారి అనుగ్రహం వల్ల త్వరగా స్వస్థత చేకూరాలని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాం.
స్వామి ఈసారి.